సంవత్సరానికి ఎనిమిది లక్షల మంది హిందువులు సుమారుగా ఈ మత మార్పిడికి బలైపోతున్నారు.
ఇప్పుడు మొన్న జరిగిన పహల్గామ్ ఉగ్రదాడిలో నువ్వు పలానా కులం అనే వ్యక్తి, నువ్వు హిందువా ముస్లిమా అని చంపారు.
या मुसलमान? hindu.
ఎందుకు?
మన దేశాన్ని ఆక్రమించడానికి
గాంధీ, పొట్టి శ్రీరాములు, నెహ్రూ, స్వామి వివేకానంద వీళ్ళ వల్లే మనకి స్వతంత్రం వచ్చిందంటారా?
అని గాంధీ గారు ఇంగ్లీష్ వాడి కాలంలో బారిస్టర్గా అతను చదువుకుంటూ దక్షిణాఫ్రికా నుంచి ఈ దేశ స్వాతంత్రం కోసం పోరాడడానికి
మోడీని ఎన్నిసార్లు కలిశారు ఇప్పటి వరకు?
అనేక సార్లు, ఎందుకంటే మేము
మోడీ వల్లనే బీజేపీ గెలిచిందంటారా, లేదా ఆర్ఎస్ఎస్ వల్ల గెలిచిందంటారా? పోయిన సంవత్సరం జరిగిన హైందవ శంఖారావం చాలా విజయవంతంగా జరిగింది. మొదటిసారి అంటారా జరగటం?
ఆంధ్ర మొదటిసారి ఆంధ్రప్రదేశ్లో
ఐదు వందల ఏళ్ళ సంవత్సరం తర్వాత
దాన్ని సాధించుకో ధార్మిక స్వాతంత్రం అది రాలేదు. ఏమిటి ఈ దేశ పరిస్థితి?
ఎప్పుడు జరుగుతున్నాయి కదా.
జై శ్రీరామ్ అని నోటికే రాదు.